Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే లాస్ట్ ఇయర్ ఆయన రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక తాజాగా ఆయన సినిమాలో ఆయన 156 సినిమాలు నటిస్తున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ మూవీ విశ్వంవరపై మెగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో కూడా ఎన్నో అంచనాలున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎన్నో ఏళ్ల గ్యాప్ తర్వాత మెగాస్టార్ నటిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ మూవీని మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తుండగా త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ భారీ ప్రతిష్టాత్మక మూవీని యువీ క్రియేషన్ సంస్థ నిర్మించిన విషయం తెలిసిందే. ఇక ఈ మూవీ యొక్క లేటెస్ట్ షూట్ అప్డేట్ ప్రకారం హైదరాబాద్లో నగర శివార్లో ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రముఖ dance master Sobi master choreography చేస్తున్నారట. ఇక ఈ సాంగ్ల షూటింగ్లో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు పలువురు కీలక నటీనటులు కూడా పాల్గొంటున్నారట. కాగా ఈ మూవీని అన్ని కారణాలు ముగించుకుని వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకు తీసుకున్నారు మేకర్స్. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారితో ఒకప్పుడు ఆడిపాడిన హీరోయిన్లు నటిస్తూ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అలనాటి నటి సుహాసిని గారు ఈ మూవీలో నటిస్తున్నారట. ఈ పాత్ర చాలా కీలకమైనదిగా తెలుస్తోంది. కథ మలుపు తిప్పే పాత్రని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.